పదేండ్ల నుంచి మీరేం చేశారు? kcr అవినీతిపై సిబిఐతో కేంద్రం ఎందుకు ఎంక్వైరీ చేయించలే? ఉత్తమ్. ఇతర రాష్ట్రాల లీడర్లపై కేసులు పెట్టిన వాళ్ళు మీ మిత్రుడిని ఎందుకు వదిలేసిండ్రు? అన్నీ తెలిసి కాళేశ్వరానికి కేంద్ర ప్రభుత్వం అప్పులు ఎట్లిచ్చింది? కాళేశ్వరంపై ఈ వారంలోనే జ్యుడిషియల్ ఎంక్వైరీ మొదలు. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదని హెచ్చరిక. దీని గురించి కేంద్రానికి విమర్శించే స్థాయికి uttam kumar reddy ఎదిగిపోయారు. 10 సంవత్సరాలు ఏం చేసిర్రు మీరు? 10 సంవత్సరాలు ఏం చేసిర్రు? 10 సంవత్సరాలు సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా. 10 సంవత్సరాలలో మీ మిత్రుడిని లోపల తీసుకోపోయచ్చు కదా. వేరే రాష్ట్రాలలో లీడర్లను తీసుకుపోయారు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. 2018లో ఈ దొంగ 2018లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే పోయి kcr ఇంట్లో కూర్చొని టిఫిన్ చేసినటువంటి పెద్ద మనిషి మన ఉత్తమన్న. ఈయన ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి మీరు రాయొచ్చు కదా, లేక అసలు 10 సంవత్సరాలు వాళ్ళు బుద్ధి లేదు, మీకు బుద్ధి ఉన్నది కదా, మీరు రాయొచ్చు కదా, లేక సిబిఐకి ఒక లేఖ రాయొచ్చు కదా, కేంద్రానికి ఒక లేఖ రాయొచ్చు కదా విచారణ చేపట్టమని. ఎందుకు చేస్తలేరు? ఏమైంది అసలు? అంటే చేసే ఉద్దేశం లేదా, లేకపోతే బీఆర్ఎస్ని బూచిగా చూపించి కాలయాపన చేసేటువంటి ఆలోచనలు ఉన్నారా? మరి దీనిపై కూడా క్లారిటీ ఇవ్వాలి కదా. ఎంతసేపు ఉన్న గత ప్రభుత్వం మీద మీరు బూచిగా చూపిస్తా ఉన్నారు, కేంద్రాన్ని చూపిస్తా ఉన్నారు. మరి కేంద్రము ఈరోజు అడుగుతా ఉంది, కేంద్రానికి సంబంధించినటువంటి ఎంపీ కేంద్ర మంత్రి అడుగుతా ఉన్నాడు, లేఖ రాయండి మేము చూసుకుంటామని. మరి మీరు రాయొచ్చు కదా అంటున్నాం. తెలంగాణ ప్రజలు అడిగేది మీరు రాయండి అని అడుగుతున్నాం. అరే మీరు లోపాయకారి ఒప్పందం చేసుకో ఉన్నారా? మరి అదన్నా చెప్పండి, మేము కాంగ్రెస్ పార్టీ దోస్తీ చేయబోతా ఉన్నామని, మేము బీఆర్ఎస్ పార్టీ దోస్తులో ఉన్నామని చెప్పండి, లోపాయకారి ఒప్పందాలు చేసుకున్నామని చెప్పండి. చెప్పరే? ఇవన్నీ చెప్పకుండా 10 సంవత్సరాలు ఏం చేసిర్రు అంటే 10 సంవత్సరాలు మీరేం చేసిర్రు? ఎంపీగా ఉన్నటువంటి పెద్ద మనిషి ఉత్తమన్న 10 సంవత్సరాలు నువ్వేం చేసినావు? ఎంపీగా ఉన్నావు కదా, ఢిల్లీ పోయినావు కదా, పార్లమెంట్లో మరి కేంద్ర ప్రభుత్వానికి రాయొచ్చు కదా లేక. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ని తీసుకురండి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తీసుకొచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ చేపిస్తామని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నేతలు.